శీతాకాలం స్టార్ట్ అయింది అంటే చామంతి పువ్వులండి. ఎక్కడ చూసినా సరే చామంతి పువ్వులు కన్నులకి పండుగగా ఉంటుంది. మన ఏ నర్సరీకి వెళ్ళినా సరే మనకి ఫస్ట్ కనిపించేది చామంతి చెట్లు అనమాట. అంత అందంగా కనిపిస్తూ ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా సరే. కానీ చాలామంది ఏమనుకుంటారంటే అవి మన ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత బ్రతకవు, చనిపోతాయి అని ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఏ ఏ సమయంలో ఇవ్వాలి అని ప్రతి ఒక్కటి డీటెయిలింగ్గా ఈ వీడియోలో చెప్పానండి. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే మాత్రం మీకు ఏమీ అర్థం కాదు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. చూస్తున్నారు కదండి చామంతి మొక్క. మనకి ఎక్కడ నర్సరీకి వెళ్ళినా సరే చామంతి చెట్లు బుట్టలు బుట్టలుగా కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద పువ్వులు. కానీ మన ఇంటికి వచ్చేసరికి అంత పెద్ద పువ్వులు రావు అండ్ అంత బుషీగా కూడా ఉండదు చెట్టు. కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. అలా ఉండాలి అంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెట్టును తీసుకొచ్చిన తర్వాత ఎక్కువ మట్టి మట్టి అండ్ ఇసుక రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలండి. మనకి మందార మొక్కకైతే అలా కాదు, దానికి క్వాంటిటీ వేరే ఉంటుంది అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. కానీ దీనికి మాత్రం ఇసుక మట్టి రెండు సమానంగా తీసుకోవాలి. మీ దగ్గర కోకోపీట్ ఉంటే కోకోపీట్లో కూడా పెట్టుకోవచ్చు. చాలా వెల్ డ్రైన్గా ఉండాలండి సాయిల్, అంటే పొడి పొడిగా ఉండాలి. వాటర్ ఎప్పటికప్పుడు నిల నిలబడకూడదు అనమాట కుండీలలో. నెక్స్ట్ వచ్చేసి కుండీలలో ఎప్పటికప్పుడు రాలిపోయిన ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల ఏంది అంటే ఎండకి గాలికి తగులుతూ మనకి మట్టి కూడా ఆరిపోతూ ఉంటుంది, చెట్టు కూడా తొందరగా కుళ్ళిపోదండి. మనం ఎక్కువ వాటరింగ్ చేయడం వల్ల కూడా చెట్టు కుళ్ళిపోయి చనిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే మాత్రం మట్టి భాగంలో ఏమన్నా ఆకులు అవి ఉన్నా సరే మనకి అలా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలండి. ఓన్లీ చామంతి అనే కాదు, అన్ని రకాల పూల మొక్కలకి చలికాలం వచ్చిందంటే మాత్రం మనకి మల్చింగ్ అవసరం లేదండి. మల్చింగ్ ఉంటే ఇంకా మనకి పెస్ట్ అనేది ఎక్కువ అటాక్ అయిపోతూ ఉంటుంది. ఆ పెస్ట్ మొత్తం ఆ ఎండిపోయిన ఆకుల కింద ఆగిపోయి ఉంటాయన్నమాట, అక్కడే ఉంటాయి అవి, నివాసం అక్కడే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి వీటిని పువ్వులు చూస్తున్నారు కదండి, ఒక్క చెట్టుకి ఒక్క పువ్వు ముద్దగా పూస్తుంది, ఒక పువ్వు రెక్క పువ్వు పూస్తుంది. ఎందుకు అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల అండి. ఇది వచ్చి చాలా చిన్న కొమ్మ, ఇది రెక్కది. కానీ నా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం చాలా హెల్తీగా బ్రతుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి పువ్వులు కూడా పెద్ద సైజులో పూస్తున్నాయి. ఇవన్నీ ఎలాగా అంటే నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల అండి. నేను తీసుకొచ్చిన చెట్టు మాత్రం ఇలా పూయదు, చాలా రెక్క పువ్వుగా పూస్తుంది, చూడ్డానికి కూడా అంత ఇదిగా అనిపించదు. కానీ నా దగ్గరకు వచ్చి నేను ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా ఇస్తూ ఉండడం వల్ల నాకేంటంటే ముద్ద పువ్వుగా పూస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రూనింగ్ అండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో చేశాను చామంతి చెట్టు గురించి. కానీ నాకు కామెంట్ చేస్తున్నారు చామంతి చెట్టు గుబురుగా ఎలా పెరగాలి అనేసి కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకున్నారు. కాబట్టి నేను మళ్ళీ మీతో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. చెట్టు గుబురుగా రావాలి అంటే మనము ఎక్కువ సార్లు పించింగ్ చేస్తూ ఉండాలండి. మనం ఎన్నిసార్లు పించింగ్ చేస్తే అంత బుషిగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒకే ఒక్క కొమ్మకి ఎనిమిది కొమ్మలు వచ్చాయన్నమాట.
ఇప్పుడు చూడండి మీకు కనిపిస్తుంది, ఒక్క కొమ్మకి ఒక ఏడెనిమిది కొమ్మలు వచ్చినాయి, అదేవిధంగా ఏడెనిమిది పువ్వులు వచ్చినాయి అనమాట. అంటే దాని అర్థం ఏంటంటే మనం ఒక చోట పించింగ్ చేస్తే అక్కడి నుంచి ఒక రెండు మూడు కొమ్మలు వస్తాయి, రెండు మూడు కొమ్మల నుంచి మనం పించింగ్ చేస్తే ఇంకొక రెండు మూడు కొమ్మలు వస్తాయి, అట్లా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం భయపడిన అవసరం లేదండి, చెట్టు చనిపోతుంది, చెట్టు పెరగదు అనుకోకండి. మనం ఎక్కువ చా ముఖ్యంగా చామంతి చెట్టు ఏంటంటే మనం ఎక్కువ ఎన్నిసార్లు కటింగ్ చేస్తామో అంత ఎక్కువగా పెరుగుతుంది. నేను ఇంకా కొమ్ అది మొగ్గలతో ఉన్న టైంలో కూడా నేను కటింగ్ చేసేస్తానండి. మన ఎక్కువ కటింగ్ చేస్తుంటే చెట్టు కూడా బలంగా తయారవుతుంది, కొమ్మ కూడా చాలా బలంగా తయారవుతుంది మనం ఇలా ఎక్కువసార్లు కటింగ్ చేయడం వల్ల. అదేవిధంగా బుషిగా కూడా వస్తుంది. ఇంత బుషిగా ఉన్న చెట్టు మనం నర్సరీలో కొనాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైనే ఉందండి. మనం అంత పెట్టి కొన్నా కూడా మన ఇంటి దగ్గరకు వచ్చేసరికి అది బ్రతుకుతుందో బ్రతకదో కూడా చెప్పలేము. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక కొమ్మ అండి, మనకి కుండీలలో ఎక్కడైనా సరే అడిగి తీసుకొచ్చుకోండి. ఒక చిన్న కొమ్మ చాలండి. చిన్న కొమ్మని తీసుకొచ్చి ఒక కుండీలో నాటుకొని పించింగ్ చేస్తూ ఉండండి. వాటిని పించింగ్ చేస్తూ ఉంటేనే మనకి చాలా బుషీగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బుషీగా పువ్వులు వచ్చేసాయి, మనం ఫర్టిలైజర్స్ ఇచ్చేసాము. పువ్వులు వచ్చిన తర్వాత ఏం చేయాలంటే వన్ ఆర్ టూ డేస్ అనండి మనకి సంతోషము. తర్వాత ఏం చేయాలంటే వాటిని కటింగ్ చేసేయాలి. మనం ఒక రెండు రోజులు సరదాగా చెట్టు మీద చూసుకుంటాం కదా. నెక్స్ట్ వచ్చేసి వాటిని అయితే తీసేయాలండి. ఇలా తీసేయడం వల్ల ఏంటంటే మనకి నెక్స్ట్ వచ్చే వాటికి మనము ఎంకరేజ్ చేస్తామన్నమాట. ఈ బలమంతా ఇవే తీసేసుకుంటాయి, నెక్స్ట్ వచ్చే మొగ్గలకి బలం ఉండవు అనమాట. ఇది చూస్తున్నారు కదండి, మీకు వాడిపోయిన పువ్వులు ఎలా తెలుస్తుంది అంటే మిడిల్లో పార్ట్ మొత్తం బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. ఇలా అయిపోవడం వల్ల కూడా మనకి చెట్టుకి అందం ఉండదు. కాబట్టి వీటిని తీసేసుకోండి. తీసేసుకొని బాగా ఎండపెట్టి నెక్స్ట్ మొక్కలకి రెడీ చేసుకోవచ్చు అనమాట విత్తనాలు. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తము తీసేసుకోవాలి. తీసేసుకొని బాగా ఎండపెట్టుకోండి. ఎండబెట్టుకోవడం లేని వాళ్ళు ఏం చేస్తారంటే మన కిచెన్ కంపోస్ట్ చేసుకుంటాం కదా, దాంట్లో అయితే వేసేసుకోండి. కంపల్సరీగా మాత్రం పువ్వులు వన్ అవర్ పూసిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ మనం సంతోషం కోసం చెట్టు మీద ఉంచిన తర్వాత అయితే కంపల్సరీ తీసేసుకోవాలండి. తీసేసుకోవడం వల్లనే చెట్టు బలంగా తయారవుతుంది అనమాట. మనం కుండీకి అలాగే ఉంచామంటే మొక్క మాత్రం అంత తొందరగా బ్రతకదు. నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ అండి. వాటరింగ్ ఎప్పుడు మొక్క మీద మాత్రం చల్లకండి. ఇవి చాలా ఆకులు డెలికేట్గా ఉంటుంది, మొక్క చాలా డెలికేట్గా ఉంటుంది అనమాట. ఏ చిన్న మిస్టేక్స్ అయినా సరే వెంటనే చనిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎండాకాలంలో కూడా ఊరికే చనిపోతుంది. కాబట్టి నెక్స్ట్ ఎండాకాలంలో కూడా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలని నేను మన వీడియోలో చెప్తాను, నేను మన ఛానల్లోనే. కాబట్టి ఏం చేస్తారంటే వాటరింగ్ షవరింగ్ ప్రాసెస్ ఎప్పుడు చేయకండి. పైనుంచి పువ్వుల పైన కానీ ఆకుల పైన కానీ ఎప్పుడు మాత్రం నీళ్ళు పోయకండి. ఎప్పుడు మీరు నీళ్ళు పోసినా సరే అడుగు భాగంలోనే పోయండి. అడుగు భాగంలో కూడా చెక్ చేసుకొని పోయండి. మనం ఎక్కువ ప్రతిరోజు టైం పెట్టుకొని పోయిన అవసరం లేదండి.
మట్టి ఎండిపోతుందా లేదా దాన్ని బట్టి మనం పోసుకోవాలన్నమాట. ఎండిపోయింది, డ్రైగా ఉంది అన్నప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పటికప్పుడు ఎండిపోయిన కొమ్మల్ని, ఎండిపోయిన ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలండి. ఇవి ఎండిపోయినవి మన కుండీలలో ఉండడం వల్ల ఫంగస్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉండాలండి. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకి కొన్ని సంవత్సరాల పాటు చామంతి చెట్టు చనిపోదండి. ఇది ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ పైనే ఉంది నా దగ్గర. ఇది అదే మీకు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా కదా, కొనుక్కొచ్చింది కూడా కాదు. చిన్న కొమ్మ రోడ్ సైడ్ ఉన్న తీసుకొచ్చాను. వచ్చి కూడా నా దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది. ఇదే విధంగా ఫ్లవరింగ్ వస్తుంది. నేను ఇంకా ఈ ఇయర్ ఇంకా పట్టించుకోలేదు దీన్ని, లేకపోతే ఇంకా చాలా బుషీగా వస్తుంది. లాస్ట్ ఇయర్ మాత్రం అసలు ఆకులు అనేవి కనిపించలేదు, అంత హెల్తీగా పూసిందనమాట. ఈ ఇయర్ నేను ఆ కటింగ్ అనేది ఎక్కువ టైమ్స్ చేయలేదండి, ఓన్లీ వన్ టైమే చేసి వదిలేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మొక్క చనిపోతుంది అన్న భయం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, సైడు మనకి మొక్కలు చిన్న చిన్న కొమ్మలకి వస్తూ ఉంటాయండి, చూస్తున్నారు కదా. ఆ వచ్చినప్పుడు వాటిని తీసి ఒక కుండీలో నాటుకోండి. చిన్న డబ్బా అయినా పర్లేదండి, మనకి చిన్నది ఏదైనా ఎంటీ బాటిల్ ఉంటుంది కదా, ఎంటీ బాటిల్ అయినా సరే నాటుకోండి, మీకు హెల్తీగా బ్రతుకుతుంది, అయినా టెన్షన్ అనేది ఉండదండి. నెక్స్ట్ వచ్చేసి వచ్చేయండి మన ఫర్టిలైజర్ చూసేద్దాం. ఈ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ కోసం ఆవాలు అండి. ఆవాలు మనకి పువ్వులు రావడానికి అండ్ వచ్చిన పువ్వులు కూడా బలంగా రావడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆవాలుతో ఫర్టిలైజర్ ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను కాబట్టి నేను ఎక్కువ డీటెయిల్గా చెప్పట్లేదు దీనిలో. ఆవాలుని మనము బాగా ఒక టూ టు త్రీ డేస్ బాగా ఎండపెట్టుకోవాలండి. ఎండపెట్టుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాల వలన లాభాలు ఏంది అంటే, దానిలో ఉన్న ఆయిల్ ఏమన్నా ఉంటే ఆయిల్ అనేది పోతుందన్నమాట. ఆయిల్తో మనము ఫర్టిలైజర్ ఇవ్వకూడదు. వీటిని బాగా ఒక త్రీ డేస్ వరకు ఎండపెట్టిన తర్వాత ఇలా పౌడర్ చూస్తున్నారు కదండి, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకున్న తర్వాత వన్ ఆర్ టూ డేస్ ఏం చేయాలంటే ఒక న్యూస్ పేపర్లో కట్టి పెట్టాలి. ఇలా కట్టి పెట్టడం వల్ల ఏంటంటే దానిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్చుకుంటుంది, మనకి ఇంకా హెల్తీగా తయారవుతుంది అనమాట ఈ ఫర్టిలైజరు. ఇది వచ్చేసి మనకి ఒక్క చెట్టుకి ఒక్క స్పూన్ క్వాంటిటీ అండి, మనకి ఎక్కువ అవసరం లేదు. ఇది ఓన్లీ చామంతులకైనా అంటే అవసరం లేదండి, అన్ని రకాల పూల మొక్కలకి అండ్ అన్ని రకాల కాయగూరల మొక్కలకి. అంటే కాయగూరల మొక్కలు, పండ్ల మొక్కలు ఏమవుతుందంటే పూత వస్తుందండి, చెట్టు నిండా పూత వస్తుంది. నెక్స్ట్ డే చూస్తే ఆ పూత మొత్తం రాలిపోతుంది అనమాట. ఇలా పూత రాలిపోకుండా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వా ఆవాలతో చేసిన ఫర్టిలైజరు. మీ దగ్గర గానుగ నూనెలు తీసే షాప్ కానీ మీకు అవైలబుల్ ఉంటే అక్కడ తెచ్చేసుకోండి. అది కానీ అవైలబుల్ లేదు మాకు తెలియదు అనుకున్న వాళ్ళు మాత్రం ఆవాలు అండి, ఆవాలు తీసుకొని ఎండపెట్టుకొని ఇలా పౌడర్ చేసుకొని ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చండి. మన దగ్గర నేనైతే ఒక పెద్ద డబ్బాకి టూ కేజెస్ అట్లా చేసి పెట్టుకుంటాను. చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తుంటా, ఇలా రిపీటెడ్గా జరుగుతుంటాయి. ఎందుకంటే మన దగ్గర పూల మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, కాబట్టి ప్రతి ఒక్క పూల మొక్కకి ఇది ఇస్తూ ఉంటాను నేను. ప్రతి ఏదో ఒక దానిలో కలిపేసి ఇస్తూ ఉంటానండి. ఇలా ఇవ్వడం వల్ల పువ్వులు కూడా చాలా పెద్ద సైజులో పూస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కాఫీ పౌడర్ అండి.
ఒక టూ రూపీ ప్యాకెట్ సరిపోతుంది మనకి. అంటే ఓన్లీ నేను ఇదే చూపిస్తున్నా అంటే ఇదే బ్రాండా అంటే కాదండి, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అదే బ్రాండ్ తీసుకోండి. ఈ రెండింటిని కలిపి మనం వాటర్లో మిక్స్ చేసుకొని పూల మొక్కలకి ఇవ్వడం వల్ల ఏంటంటే పువ్వులు చాలా చక్కగా మంచి కలర్లో పూస్తాయి. అన్ని రకాల పూల మొక్కలకి ఇచ్చేసుకోవచ్చండి. ఆవాల పిండి మీరైతే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి నా దగ్గర వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయండి. మీ దగ్గర లేకపోయినా కూడా పర్లేదు, నార్మల్ వాటర్లో మిక్స్ చేసి ఇవ్వచ్చు అనమాట. ఇవి నేను ఫర్మెంట్ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఉన్నాయండి. ఇవి నాకు త్రీ డేస్ అయింది నేను ఫర్మెంట్ చేసి. నేను ప్రతిరోజు అండి బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ప్రతి ఒక్కటి ఒక బకెట్ పెట్టుకుంటాను కిచెన్లో. ఒక కొన్ని కూడా నేను వేస్ట్ కానివ్వనండి అన్ని రకాల పూల మొక్కలకి. అండ్ నాకు కింద వచ్చేసి చామన్ సారీ మనీ ప్లాంట్ అను తమలపాకు చెట్టు ఉంటుంది, వాటికైతే కంపల్సరీగా ఇస్తూ ఉంటాను ఈ బియ్యం కడిగిన నీళ్ళు ప్రతి ఒక్కటి. కాబట్టి మీరు కూడా వేస్ట్ చేయకుండా మనకి ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుంది అనమాట. ఇలాంటి వాటర్లో కలిపి వల్ల ఇవ్వడం వలన మనకి ఎక్కువ రిజల్ట్ వస్తుంది నార్మల్గా కలిపిన వాటర్ కంటే కూడా. నెక్స్ట్ వచ్చేసి దీనిలో వన్ టీ స్పూన్ అండి. నేను చెప్పాలంటే ఇది వన్ లీటర్ వాటర్లో క్వాంటిటీ కరెక్ట్గా చెప్పాలంటే వన్ లీటర్ ఉంటాయి అనుకోండి వాటరు. వన్ లీటర్ వాటర్కి వన్ టీ స్పూను వచ్చేసి ఇది ఆవపిండి. నెక్స్ట్ ఒక టూ రూపీ ప్యాకెట్ సరిపోతుందండి. టూ రూపీ ప్యాకెట్ వచ్చేసి ఒకటి వేసేస్తున్నా నేను. మీ దగ్గర ఎక్కువ మొక్కలు ఉన్నాయి, చాలా ఎక్కువ మొక్కలు ఉన్నాయి అనుకుంటే, అంటే వన్ లీటర్కి నేను వన్ టీ స్పూన్ చూపించాను కదండి, టూ లీటర్కి టూ టూ స్పూన్స్ వేసుకోండి ఆవపిండి. టూ ప్యాకెట్స్ వేసుకోండి టూ రూపీవి బ్రూ ప్యాకెట్స్. ఆవపిండి కొంచెం వేడి ఉంటుందండి కాబట్టి కొంచెము వన్ లీటర్కి మనకి వన్ టీ స్పూన్ మాత్రమే సరిపోతుంది, ఎక్కువైతే వేసుకోకండి. ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే ఒకేసారి ఎక్కువ కా క్వాంటిటీ ఎక్కువ ప్రిపేర్ చేసే కంటే కూడా మనం వీక్లీ వన్స్ ఇచ్చుకునేది వీక్లీ ట్వైస్ అన్నా ఇచ్చుకోవచ్చు, కానీ ఒకేసారి ఎక్కువ మొత్తంలో మాత్రం ఇవ్వకండి. ఎందుకు అంటే అవి కొంచెం షాక్కి గురైతే మనం ఒకేసారి చిక్కగా కలిపి ఇవ్వడము, ఎక్కువ క్వాంటిటీ కలిపి ఇవ్వడము, ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం అవి షాకులోకి వెళ్ళిపోతాయి అన్నమాట మొక్కలు. కాబట్టి ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో వచ్చేసి నేను నార్మల్ వాటర్ మిక్స్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, నేను నార్మల్ వాటరు మొత్తము నా బకెట్ ఫుల్ మిక్స్ చేసుకున్నాను. చూడండి, మీకు ఇంకా చిక్కగా అనిపించింది అంటే మాత్రం ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేదు పల్చగా ఈ క్వాంటిటీ ఉంది అంటే మాత్రం ఇది ఇచ్చేసుకోవచ్చు, సరిపోతుంది. మీకు ప్రతిరోజు మీరు ఫర్టిలైజర్స్ వీక్లీ వన్స్ ఇస్తూ ఉంటే మీకు ఫర్టిలైజర్ క్వాంటిటీ అనేది ఈజీగా అర్థమైపోతుంది అనమాట. చిక్కగా మాత్రం ఎప్పుడు ఇవ్వకండి, వీలైతే పల్చగా ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ ఫర్టిలైజర్ కూడా ఈవినింగ్ టైం ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు చలికాలం కాబట్టి మార్నింగ్ టైం ఇవ్వడానికి ట్రై చేయండి, అంతే. అంతేకాని ఎండ టైంలో మాత్రం అస్సలు ఇవ్వకండి. ఎండ టైంలో ఇవ్వడం వల్ల చాలా పాడైపోతాయి అన్నమాట మన మొక్కలు. చూస్తున్నారు కదండి. నెక్స్ట్ మనము మొక్కకి ఇచ్చుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మట్టి చాలా పొడిగా ఉండాలండి. మనం ప్రతిరోజు అదే పనిగా నీళ్లు పోయడం వల్ల కూడా మట్టిలో నీళ్ళు అలాగే ఉండిపోయి రూట్ అనేది కుళ్ళిపోతుంది అనమాట, వేరు అనేది కుళ్ళిపోతుంది. చూస్తున్నారు కదండి, నేను ఫర్టిలైజర్ ఇచ్చానా, ఇచ్చిన వితిన్ సెకండ్స్లోనే మట్టి మొత్తం పీల్చేసుకుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఫర్టిలైజర్స్ అనే కాదండి, వాటర్ అయినా సరే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం వాటరింగ్ చేయాలి. అవి అడుగుతాయండి మనకి, మట్టి ద్వారా అడుగుతాయి అన్నమాట వాటర్ కావాలి అని. అప్పటి వరకు మనం వెయిట్ చేసి వాటర్ ఇవ్వాలి. అంతేకాని ప్రతిరోజు ఇవ్వడం వల్ల ఏంటంటే రూటు ఆ నీళ్ళలో ఉండిపోయి చనిపోతుంది అనమాట. చూస్తున్నారు కదండి, వితిన్ సెకండ్స్లోనే నాకు మట్టి మొత్తం పీల్చుకుంది. ఇదే విధంగా ఉండాలండి. నెక్స్ట్ వచ్చేసి మట్టి కలుపుకునే విధానం కూడా ఉంటుందండి. నేను చెప్తున్నా కదా, చామంతి మొక్కకైతే ఒక ఒక డబ్బా మట్టి తీసుకున్నారంటే ఒక డబ్బా వచ్చేసి ఇసుక తీసుకోవాలి. రెండు క్వాంటిటీ ఈక్వల్గా తీసుకోవాలి. అస్సలు వాటర్ నిలబడకూడదు అండి, ఒక్క చుక్క కూడా మనం పోసిన వాటర్ పోసినట్టు వెళ్ళిపోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని రకాల పూల మొక్కలకండి. ఇప్పుడు వచ్చేసి నేను మందారం మొక్కకి ఇస్తున్నాను. మందారం పువ్వులు ఎలా ఉన్నాయి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ముద్దుగా ఉన్నాయి కదా, చిన్న చెట్టుకి ఎక్కువ పూలు రెగ్యులర్గా పూస్తూనే ఉంటాయి. దీనికి కూడా చాలా తక్కువ క్వాంటిటీ ఇస్తున్నాను. ఇదే విధంగా అన్ని రకాల పూల మొక్కలకి తక్కువ తక్కువ క్వాంటిటీ ఇవ్వండి. ఎక్కువ డ్రైన్ అవుట్ అయ్యేంత విధంగా కాకుండా తక్కువ తక్కువ క్వాంటిటీ. చలికాలం కాబట్టి మార్నింగ్ టైం ఇవ్వడానికి ట్రై చేయండి. హ్యాపీ గార్డెనింగ్. ఫుల్ వీడియోస్ మన ఛానల్లోనే విజిట్ చేయండి. Please subscribe.